రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కాలువపల్లి అనే గ్రామంలో సర్వే చేస్తున్నాం. మొన్న మేము వచ్చినప్పుడు ఇక్కడ వర్షం రావడం వలన ఇది ఆగిపోయింది. అయితే ఇక్కడ as per geological hydrogeological condition ప్రకారం అబౌవ్ the local stream పైన ఉంది. ఎక్కువగా శాండీ సాయిల్ అనేది ఎక్కువ డిపాజిట్ అయ్యింది. అందువల్ల ఇక్కడ శాండ్ ఒక దగ్గర దగ్గర 30 ఫీట్స్ వరకు శాండే ఉంది. ఆ కింద మొత్తం లిథాలజీ ప్రకారం మొత్తం హార్డ్ రాక్ ఉంది. సో వాటర్ సోర్స్ అనేది ఆల్రెడీ ఇప్పటికి బోర్ వేశారు, 650 ఫీట్లు వేశారు, అసలు ఏం వాటర్ రాలేదు. అయితే మొత్తం డ్రై వచ్చింది, డ్రై లేయర్స్ వచ్చినాయి, తక్కువ లోతులో వాటర్ వచ్చినాయి, కానీ అది సఫిషియెంట్ వాటర్ రాలేదని వదిలేశారు. అయితే నేనేం చేసిన అంటే ఇక్కడ ఉన్న టోపోగ్రఫీ, హైడ్రోజియాలజికల్ కండిషన్స్ ప్రకారం, ఇక్కడ ఉన్న well inventory, well data information ప్రకారం వీళ్ళకి సజెషన్ చేసిన అంశం ఏంటంటే ఓపెన్ వెల్ ఒక బావి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా లోతు బోర్ వేసి వాటర్ సఫిషియెంట్ వాటర్ అంది, మనం ఎలాంటి కల్టివేషన్ చేయలేము కాబట్టి ఇది వీళ్ళకున్న వీళ్ళ భూమిలో ఉన్న జియాలజీ టర్మినాలజీ ప్రకారం అక్కడ ఉన్న పెట్రాలజీ, లిథాలజీ, టోపోగ్రఫీ ఇదంతా బ్లాక్స్ నల్లరేగడి అంటే నల్లరేగడి అంటే అక్విక్లూడ్ ఎక్కువ పొరాసిటీ, నీళ్ళని పట్టుకొని ఉంటుంది కానీ నీళ్ళని ఇయ్యదు. సో అలాంటి లక్షణం ఇలాంటి మొత్తం స్లోప్గా చాలా బాగుంది. ఇక్కడ ఎబో the stream, అసలు స్ట్రీమ్ వీళ్ళ పక్కకంటే వెళ్తుంది కానీ అక్కడ మన షీట్ రాక్ ఉంది. షీట్ రాక్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ వాటర్ని ఇక్కడ డిపాజిట్ ఆపే కంట్రోల్ చేసే అవకాశం ఉండే అవకాశం ఉంది. అందువల్ల ఇక్కడ తక్కువ లోతులో బావి తీసుకున్నా బాగుంటుందని చెప్పి అన్నాను. మరి బావి తీసుకోవాలంటే భూమి లోపల సబ్ సర్ఫేస్ డెప్త్ తెలుసుకోవాలి కాబట్టి దాన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అక్కడ డాటా ఏముంది, ఆ సబ్ సర్ఫేస్ డెప్త్ తెలుసుకోవాలంటే మనకు రెసిస్టివిటీ మీటర్ సహాయంతో భూమి లోపల స్ట్రక్చరల్గా డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయా, ఎంత లోతులో ఇసుక ఉంది, ఎంత లోతులో మన హార్డ్ రాక్ తగిలే అవకాశం ఉంది, ఎంత లోతు వరకు మనకు బావి తీసుకునే అవకాశం ఉంది అని తెలుసుకోవడం కోసం ఈ నేను మిషన్ పెట్టి C1, C2, అది P1, P2 మన మిషన్తో సహాయంతో మనం అట్లా చెక్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక స్పేసింగ్ మనం అనుకున్న స్పేసింగ్ 2 మీటర్స్కి ఒకసారి 5, 7, 10, 12, 15 అట్లా ఒక మనకి ఎంత అయితే రిక్వైర్మెంట్ ఉందో అంతవరకు డాటా ఎంత ఏముంది స్టార్టా తెలుసుకోవడం కోసం ఈ సర్వే చేస్తున్నాం. మీరు కూడా మీ భూముల్లో భూమి లోపల తొంగి చూసే అవకాశం లేదు కాబట్టి భూమి లోపలికి కరెంటు పంపిస్తే మనకు పొటెన్షియల్ వోల్టేజ్ అనుకుంటే మన రెసిస్టెన్స్ కొనుక్కుంటుంది తెలుస్తుంది. రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఇప్పుడు నల్లరేగడి కాబట్టి రెసిస్టివిటీ చాలా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మాయిశ్చర్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నిన్న మన వాన వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ లిథాలజీ ఒక గ్రాఫ్ వేసినప్పుడు ఇంటర్ప్రిట్ చేసినప్పుడు అక్కడ స్ట్రాటిగ్రాఫికల్గా ఏ విధంగా ఏమైనా తేడా ఉందా, ఏమైనా హార్డ్ రాక్ ఎంత లోతులో ఉంది, మరి ఎంతవరకు మన బావి తెగుతుంది, సో అని యంత్రాల సహాయంతో తీస్తారు కాబట్టి ఎంతవరకు హార్డ్ రాక్ మెటీరియల్ దొరుకుతుంది, మరి వెదర్డ్ మెటీరియల్ ఎక్కడ ఉంది, శాండీ సాయిల్ ఎక్కడ ఉంది, ఎంత లోతు వరకు ఉంది, ఎన్ని మీటర్ల లోతు వరకు ఉందని చెప్పడానికి ఈ డాటా కలెక్షన్ చేస్తున్నాము.
మీరు కూడా మీ భూముల్లో బోర్ పాయింట్ చేసుకోవడం కోసం కావచ్చు, లేకుంటే ఓపెన్ వెల్ తీసుకోవాలని, భూమి లోపల ఏముందో తెలుసుకోవాలని అనుకుంటే మా నెంబర్కి సంప్రదించండి. నా పేరు సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. For more videos please subscribe my channel. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సైన్స్ నమ్మండి, సైన్స్ వైపు అడుగులు వేస్తూ మీ భూముల్లో ఉన్న భూగర్భ జలాల విషయాలను తెలుసుకుంటారని కోరుకుంటూ మీ Suman, registered hydrogeologist. Thank you.